ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఇష్యూని ఎట్ the same time ఈ దేశం నుంచి కొంతమందిని బయటకు పంపించేసేయాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడగా దీనికోసం చాలా పెద్ద బహిరంగ సభకు పిలుపునిచ్చిర్రు. ఇరవై నాలుగో తారీఖున ఆ సభ జరగబోతున్నది. ఎవరిని భయపెడదామని చేస్తున్నారు మీరు ఇది?
జాతీయవాదులను జాగృతం చేయడానికి, ఈ దేశ హితం కోరేటువంటి వాళ్ళను కార్యాచరణ రూపొందించుకోమని చెప్పడానికి భవిష్యత్తు భాగ్యనగరం. ఇవాళ మనం కూర్చొని ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి నగరం కింద ఒక అగ్ని పర్వతం ఉంది. ఎప్పుడు పేలుతుందో తెలియనటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి స్థితిలో భాగ్యనగరం ఉంది. భాగ్యనగర్ భవిష్యత్తు ఘోరమైనటువంటి ప్రమాదంలోకి నెట్టబడుతుంది. ఈ స్పృహ, ఏం ప్రమాదం ఉంది మన చుట్టూ, మన ఇంటి గడప తడుతున్నటువంటి సమస్య ఏందో యావత్ జాతీయవాదులు, యావత్ జాతి ఆలోచన చేయాలి. ఈ దేశ హితం కోరేటువంటి హిందువులు ముందడుగేయాలి. అందుకే మేము ధర్మరక్షణ సభ అంటున్నాం.
ఎస్
ధర్మాన్ని రక్షించుకుంటే ఆ ధర్మం మనను రక్షిస్తుంది. ఈ రోజున జాగృతమైనటువంటి భాగ్యనగరంగా మనం ఉండాలి. చలో బాలాపూర్ అంటున్నాం మనం.
ఎస్
బంగ్లాదేశీ రోహింగ్యా ముస్లిం చొరబాటుదారులను ఈ ప్రభుత్వాలు అరెస్ట్ చేసి వెనక్కి పంపాలి. ఇందులో భయపెట్టేదేముంది? ఈ రోజున వాళ్ళ కారణంగా సమాజం అనేక రకాలైనటువంటి జిహాదులను మన మీద సాగిస్తూ ఉన్నారు. వాళ్ళు ఈ దేశాన్ని కబలించాలని చూస్తున్నారు. ఇది ఎవరిని భయపెడుతందుకు కాదు, ఈ దేశాన్ని భద్రత గురించి, భవిష్యత్తు Bhagyanagar, save Bhagyanagar today, save India tomorrow.
Yes ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా. కానీ ఈ దేశాన్ని కాపాడాలి అనుకుంటున్నప్పుడు ముఖ్యంగా ప్రభుత్వాలు ఆ పాత్ర చాలా పెద్ద స్థాయిలో వహించారు. మరి ఈరోజు భాగ్యనగర్ విషయానికి వస్తే రోహింగ్యాలు ఎంతమంది ఉన్నారయ్యా అక్రమ? అండ్ ఇక్కడ అసలైనటువంటి ప్రశ్న, అరే వాళ్ళు చొరబాటుదారులు కాదు, శరణార్థులు. వాళ్ళ కోసం మేము శరణార్థులకు సంబంధించినటువంటి కొన్ని షెల్టర్లు కూడా పెట్టినాము. ఆ షెల్టర్లలో జనాలను మేము ఉంచుతున్నాం. అఫీషియల్గా ఏది హోంమంత్రులు సహా వాళ్ళే వచ్చి వాళ్ళని ఆ షెల్టర్లలో ఉండుర్రి అని చెప్తున్నప్పుడు మీరేమో వీళ్ళని అక్రమ చొరబాటుదారులు అంటా ఉన్నారు. అసలు ఈ శరణార్థులు అక్రమ చొరబాటుదారులు అనే దానిపైన సామాన్యులకి చాలా మందికి ఒక కన్ఫ్యూజన్ కూడా ఉన్నది. ఎట్లా నిర్వహిస్తారు మీరు దీన్ని?
కుహానా సెక్యులరిజం ఇంకా ఈ దేశాన్ని కుంపట్లోకి నెట్టాలని చూస్తుంది. ఆ మత్తులో ఇంకా సమాజం మునిగిపోతూ ఉంది. ఎవడు శరణార్థి అవుతాడు? ఎస్, ఈ దేశం వేల సంవత్సరాలుగా పీడనకు ఎదుర్కొన్నటువంటి ప్రతి జాతిని ఆదరించింది, ఇంత అన్నం పెట్టింది, తల్లి ప్రేమ ఎట్లుంటుందో ఈ దేశం చూపెట్టింది. కానీ మతం పేరు మీదనే ఈ దేశాన్ని వంచుకొని ఇవాళ బంగ్లాదేశ్ లోపట హిందువులను ఊచకోత కోస్తూ, అక్కడ అమ్మాయిలను అకృత్యాలను చేస్తూ, అక్కడ దేవాలయాలను ధ్వంసం చేస్తూ మారణ హోమం సృష్టిస్తున్నటువంటి ఒక ఇస్లామిక్ మతోన్మాద రాక్షస భావజాలం ఇవాళ మళ్ళీ ఈ దేశాన్ని కబలించడానికి ఈ దేశంలోకి చొరబడుతుంటే వాడు శరణార్థి అవుతాడా, చొరబాటుదారుడు అవుతాడా?
మయన్మార్ లోపట బౌద్ధ భిక్షవు భిక్షవుల పైన ఘోరాతి ఘోరమైనటువంటి దాడులకు పాల్పడుతూ అక్కడ బౌద్ధులపైన హిందువులపైన దాడులు చేసినటువంటి వాడు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ దేశాన్ని కబలించాలని చూస్తే వాడు శరణార్థి అవుతాడా, ఈ దేశ ద్రోహి, ఈ దేశంలో చొరబాటు చొరబడినటువంటి వాడవుతాడా? ఇక్కడ మనం ఇది అర్థం చేసుకోవాలా. ఇదేం ధర్మసత్రం కాదు, భారతదేశం ధర్మసత్రం కాదు. మళ్ళీ దేశ విభజనకు బీజాలు నాటుతున్నటువంటి వాళ్ళను ఒక క్షణం కూడా ఉపేక్షించకూడదు. చట్ట ప్రకారంగా కూడా ఇవాళ చాలామంది మాట్లాడుతున్నటువంటి నేతలకు కానీ ఈ సోకాల్డ్ సమాజానికి కానీ ఒక విషయం చాలా స్పష్టంగా నేను అర్థమయ్యేటట్టు చెప్తున్నా. నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఐక్యరాజ్య సమితి రిఫ్యూజీస్ మీద జరిగినటువంటి కన్వెన్షన్ లోపల భారతదేశం సంతకం పెట్టలేదు. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ రిఫ్యూజీ ప్రోటోకాల్స్ను కూడా భారతదేశం ఒప్పుకోలేదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, ప్రాపర్ డాక్యుమెంట్ లేకుండా ఈ దేశంలో ఉంటున్నటువంటి వాళ్ళందరూ కూడా చొరబాటుదారుడే. శరణార్థి అనేటువంటి పదానికి ఆస్కారమే లేదు. వాళ్ళందరినీ కూడా ఫారినర్స్ యాక్ట్ ప్రకారం అరెస్ట్ చేసి తిప్పి పంపాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాకమ్మ కథలు చెప్తున్నారు, వాడు ఈ దేశాన్ని కబలించాలని వస్తే వాడు శరణార్థి ఎట్లయితారండి? బంగ్లాదేశ్ లోపట వాడు హిందువులను ఊచకోత కోస్తున్నాడు, ఇక్కడికి వచ్చి భవిష్యత్తు ఊచకోతలకు ప్రణాళిక చేస్తున్నాడు. మయన్మార్ లోపల ఊచకోతలు కోసిండు, ఇక్కడికి వచ్చేసి మరి భవిష్యత్తు ఊచకోతల కోసం ప్రణాళికలు చేస్తుంటే ఆ ప్రమాదాన్ని పక్కల వండబెట్టుకుందామా? సమాజం ఆలోచన చేయాలి. ప్రభుత్వాలు రాజకీయాలతో సంబంధం లేకుండా నేను మాట్లాడుతున్నా, అన్ని రాజకీయ పక్షాలు భాగ్యనగర్ భవిష్యత్తును, దేశ భవిష్యత్తుకు ఛాలెంజ్ చేస్తున్నటువంటి ఈ బంగ్లాదేశ్ రోహింగ్యా అక్రమ ముస్లిం చొరబాటుదారులను పట్టుకొని ఏరివేయాలనేటువంటి ఈ డిమాండులో కలిసి రావాలి.
ఈ దేశం నుంచి కొంతమందిని బయటకు పంపించేసేయాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరిని భయపెడదామని చేస్తున్నారు మీరు?
భాగ్యనగర్ భవిష్యత్తు ఘోరమైనటువంటి ప్రమాదంలోకి నెట్టబడుతుంది. కుహానా సెక్యులరిజం ఇంకా ఈ దేశాన్ని కుంపట్లోకి నెట్టాలని చూస్తుంది. ఇవాళ బంగ్లాదేశ్ లోపట హిందువులను ఊచకోత కోస్తూ మారణ హోమం సృష్టిస్తున్నటువంటి ఒక ఇస్లామిక్ మతోన్మాద రాక్షస భావజాలం.
అరే వాళ్ళు చొరబాటుదారులు కాదు, శరణార్థులు.
కాకమ్మ కథలు చెప్తున్నారు, వాడు ఈ దేశాన్ని కబలించాలని వస్తే వాడు శరణార్థి ఎట్లయితారండి?
బార్డర్లు దాటుకొని కట్టుదిట్టమైనటువంటి రక్షణ వ్యవస్థని దాటుకొని ఈరోజు భాగ్యనగర్లోకి వచ్చి
కాసిం రజ్వీ ముస్లిం జనాభాను పెంచి దీన్ని ఉస్మానిస్తాన్ చేస్తా అని ఛాలెంజ్ చేసిండు. ఎంఐఎం పార్టీ మీద ముస్లిం సమాజంలో కూడా భయంకరమైనటువంటి అసంతృప్తి ఉంది. మేము మతాన్ని వ్యతిరేకించడం కోసం ఈ కార్యక్రమం చేస్తలేము.
బార్డర్ నుంచి అసలు లోపలికి ఇన్ని లక్షల మంది ఎట్లా వస్తున్నారు?
నేను ఒక్క చొరబాటుదారును కూడా బయటికి పంపను అని మమతా బెనర్జీ అంటది. ఎప్పుడైతే ఈ ఓటు జిహాదు పడగ విప్పినప్పుడు సెక్యులరిజం రాజకీయాలకు కూడా స్థానం లేదు.
వాళ్ళు చాలా మందికి ఈరోజు ఓటర్ ఐడి కార్డులు, ఆధార్ కార్డులు కూడా ఉన్నాయి.
అస్సాం నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, బీహార్ నుంచి హైదరాబాద్కు రైళ్లలో ఎందుకు వస్తున్నారు? మంత్రులు పోయి రేషన్లు పంచి వస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు, షెల్టర్లను రిబ్బన్ కటింగ్లు చేసి ఓపెన్ చేసి వస్తున్నారు.
వినడానికి అట్ the same time ఊహించడానికి చాలా భయంకరంగా ఉంది.
ప్రతి కుల వృత్తి వాళ్ళ ప్రమాదాన్ని ఎదుర్కొంటుంది. ఎక్కడ పోయినా కార్మిక సంఘాలు, ఎక్కడ పోయినా కుల సంఘాలు, మానవ వనరులు ఎక్కడెక్కడైతే అవసరమో అక్కడ రోహింగ్యా బంగ్లాదేశీ చొరబాటుదారులు ఉన్నారు. మనం తినేటువంటి ప్రతి తిండిలో ఇవాళ కల్తీ. రేపు అంబేద్కర్ అందించిపోయినటువంటి రిజర్వేషన్లను కూడా ముస్లింలకు కట్టబెట్టేటువంటి ప్రయత్నం. మొద్దు నిద్ర లేవురా హిందువా. గణపతి ఉత్సవం చేసుకునేది నువ్వు గణపతి మండపం పెట్టుకొని డీజే పెట్టుకొని ఎగురుతందుకు కాదు. ఒక్కొక్క గల్లీ లోపల ఒక సైన్యం నిర్మాణం కావాలి. భవిష్యత్తులో అది మాత్రమే ఈ సమాజాన్ని కాపాడుతుంది.
ఈ దేశానికి బుర్కా వేసుకున్నటువంటి మహిళ ప్రధానిగా అవడ నేను చూడాలి అనుకుంటున్నాను.
ఓవైసీ చాలా క్లారిటీగా ఉన్నాడు, మనం కన్ఫ్యూజ్లో ఉన్నాం. అక్కడ హిజాబ్ అనేటువంటి ఒక సింబాలిక్ని ఎందుకు తీసుకొచ్చిండు?